సార్, hanuman కొన్ని ఒడిదుడుకులతో ముందుకొచ్చిందని చెప్పుకోవచ్చు మనం. మనం చాలా చూసి ఉన్నాం.
యా
సో ఈరోజు హిట్ టాక్తో నడుస్తుంది. దీని గురించి మీరేం చెప్ చెప్పబోతున్నారు?
యా యాక్చువల్గా దీన్ని హను మ్యాన్ అనాలి. సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ లాగా ఇది కూడా హను మ్యాన్ అని పెట్టారు. కాకపోతే మనకు అలవాటై hanuman అంటున్నాము. సో నిజానికి మీరు అన్నట్టు దీని మీద చాలా ఇబ్బందులు వచ్చాయి వీళ్ళకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది లో బడ్జెట్ సినిమా.
అవును,
ఒక సూపర్ మ్యాన్ సినిమాలకి బడ్జెట్ చాలా అవసరం, అంత బడ్జెట్ లేదు. ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ క్రోర్ బడ్జెట్ అని చెప్తున్నారు. కానీ సినిమా చూస్తే ఒక యాభై కోట్ల బడ్జెట్లో తీసినట్టుగా అనిపిస్తుంది, అంత లుక్ అయితే క్రియేట్ అయింది. దాని తర్వాత ఏంటంటే దీన్ని సంక్రాంతి రేసులో నుంచి తప్పించడానికి కూడా గట్టిగానే ట్రై చేశారు. అయినా కూడా డైరెక్టరు, ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా గట్టిగా నిలబడ్డారు. లేదు మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు మాకు ఎన్ని థియేటర్లు వచ్చినా సరే మేము చేస్తాం. ఎందుకంటే వీళ్ళ మెయిన్ ఫోకస్ అంతా కూడా నార్త్ ఇండియా మీద. నార్త్ ఇండియాకి ఇది కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే hanuman థీమ్ థీమ్ అనేది నార్త్ ఇండియాలో కొంత రామాయణం, ఈ భక్తి, బీజేపీ ఇన్ఫ్లుయెన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కనెక్ట్ అవుతుంది. అందుకనే వీళ్ళు ఒక స్ట్రాటజిక్గా ఏం చేశారంటే ప్రతి టికెట్ మీద
ఫైవ్ రూపీస్ అనుకో
ఫైవ్ రూపీస్ అక్కడికి పంపిస్తాము, మన అయోధ్య ప్రాణ ప్రతిష్టకి ఇరవై రెండో తేదీ జరుగుతుంది అనేది కూడా బాగా ఫోకస్ చేశారు.
అయోధ్యకి.
అది కూడా మంచి స్ట్రాటజీనే. అట్లాగే వీళ్ళు ఏంటంటే మెయిన్గా ఒక ట్రైలర్తోనే, ట్రైలరు అంతకుముందు టీజరు, ఈ రెండిటితోనే ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేయగలరు. ట్రైలర్ చూస్తేనే మనకి లో బడ్జెట్ సినిమా లాగా లేదు, సంథింగ్ there అనిపిస్తుంది. కాకపోతే చాలాసార్లు ట్రైలర్ బాగా కట్ చేస్తారు, సినిమా లాగా ఉండవు. అంటే ట్రైలర్లో మాత్రమే సినిమాలో బాగుండేవన్నీ పెట్టేసి పెట్టేస్తారు, దానికి బయట ఏముండవు. కానీ ఇది అట్లా కాకుండా ట్రైలర్లో కంటే కూడా సినిమాలో మనల్ని ఎక్కువ ఇది చేస్తుంది. దీని కథలోకి వెళ్ళే ముందు దీని కాస్టింగ్ చూస్తే తేజ సజ్జ అబ్బాయి ఇంతకుముందు చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు, ఒకటి రెండు సినిమాలు హీరోగా చేశాడు. అమృత్ అరోరా, వరలక్ష్మి శరత్ కుమార్, వెన్నెల కిషోర్, సత్య, వినయ్ రాయ్, సముద్రకని వీళ్ళు ప్రధానమైన కాస్టింగు. వీళ్ళల్లో నిజానికి పెద్దగా కామన్ పీపుల్కి పెద్దగా తెలిసిన కాస్టింగ్ కూడా కాదు ఇది. ఇక డైరెక్టర్లు ప్రశాంత్ శర్మ, ప్రశాంత్ వర్మ సారీ, గతంలో ఆ అనే సినిమా తీశాడు, జాంబిరెడ్డి తీశాడు, ఇప్పుడు ఇది. ఇక మ్యూజిక్ ముగ్గురు చేశారు. హరిగౌర బ్యాక్గ్రౌండ్ స్కోరు, అనుదీప్ దేవ్, తర్వాత కృష్ణ సౌరభ్ ఇద్దరు పాటలు, దాశరథి శివేంద్ర కెమెరా వర్క్ చేశాడు, నిరంజన్ రెడ్డి ప్రొడ్యూసర్. కథలోకి వెళ్తే సౌరాష్ట్రలో ఒక మైకేల్ అని ఉంటాడు, అతను వినయ్ రాయ్ అనమాట. ఇతను విలన్ క్యారెక్టరు. ఇతనికి ఏంటంటే చిన్నప్పటి నుంచి సూపర్ హీరో కావాలని కోరిక, అందుకని తన అడ్డు వస్తున్నాడని వాళ్ళ అమ్మ నాన్నని కూడా చంపేస్తాడు.
మ్మ్.
చంపేసి సూపర్ హీరో కావాలంటే ఏం చేయాలి అని ఒక ప్రయోగాలు చేస్తుంటాడు. సంథింగ్ కావాలి, అదేంటని వెతుకుతూ ఉంటాడు. అది అతని క్యారెక్టర్. ఇటు ఇప్పుడు తర్వాత మన అంజనాద్రి అని ఒక పిక్చర్స్ విలేజ్, ఒక గ్రామం. అందులో ఈ అంజమ్మ అని ఉంటుంది, ఈమె వరలక్ష్మి శరత్ కుమార్. వాళ్ళ తమ్ముడు హనుమంతు, ఇతను హీరో తేజ సజ్జ. సో ఈ ఊర్లో ఏంటంటే పాలేగార్స్ అంటారు కదా, రాయలసీమలో పాలేగార్స్ అంటారు.
మ్మ్.
ఒకప్పుడు మనకి చిరంజీవి సినిమా వచ్చింది కదా, చిన్నప్ప సై సైరా చిన్నప్పరెడ్డి, సైరా సైరా ఆ సై సై సైరా చిన్నప్పరెడ్డి అని ఆయన్ని అనేవాళ్ళు అనమాట.
మ్మ్. సైరా
సో పాలేగాడు అంటారు.
మ్మ్.
పాలేగాడు అంటే బ్రిటిష్ వాళ్ళ పీరియడ్లో రాయలసీమలో చిన్న చిన్న రాజ్యాల్ని పరిపాలించిన వాళ్ళు, వాళ్ళని పాలేగార్స్ అంటారు అనమాట.
మ్మ్.
సో ఈ పాలే అలాంటి ఒక పాలేగారు, ఇతను కొంత దుర్మార్గమైన పాలేగారు.
మ్మ్.
పాలేగారు అందరూ కూడా బ్యాడ్ గేమ్ లేరు. సో ఇతను గజపతి ఇతని పేరు. ఇందులో అమృత అనే ఒక హీరోయిన్ ఉంటుంది. ఆ అమ్మాయికి ఈ గజపతికి మధ్య ప్రాబ్లం వచ్చినప్పుడు గజపతి బందిపోట్లు పంపిస్తాడు. అంతవరకు చిల్లర దొంగగా ఉన్న ఈ తిరుపతి సారీ హనుమంతు ఈ అమ్మాయిని కాపాడడానికి కోసం, ఎందుకంటే ఈ అమ్మాయిని అతను లవ్ చేస్తుంటాడు, కాపాడడం కోసం వాళ్ళతో ఢీకొంటాడు. ఆ క్రమంలో అతన్ని వాటర్లో వేసేస్త కొట్టి కొట్టి వాటర్లో వేసేస్తే జలపాతంలో పడతాడు. అక్కడ అతనికి ఒక రుధిరం, అంటే హనుమంతుడి రుధిరంతో తడిచిన ఒక రుధిరం అని అంటారు దాన్ని, ఆ రుధిరం అని దొరుకుతుంది. దాంతో అతను బయట వచ్చే కాడికి అతను సూపర్ పవర్స్ వచ్చేస్తాయి అతనికి.
ఓకే.
సో వచ్చేసిన తర్వాత ఇంకా అతను ఎలా వీళ్ళని కొట్టాడు అవన్నీ ఉంటుంది. ఈ లోపల ఈ విషయం ఈ మైకేల్కి తెలుస్తుంది. ఎవరు సూపర్ మ్యాన్గా చిన్నప్పటి నుంచి అవ్వాలనుకుంటున్న ఒక వైలెంట్ గై. సో అతనికి తెలుస్తుంది. అతను దీన్ని కానీ ఈ రుద్రమని కానీ మన దగ్గరికి వస్తే మనం సూపర్ మ్యాన్ అవుతాం, ఎందుకంటే ఎతుకుతున్నాడు కదా, ఇప్పుడు అతనికి అర్థమైంది ఇది ఉంటే మనం అవుతామని. సో ఇప్పుడు అతను వచ్చి ఇక్కడ ఈ అంజనాద్రికి వచ్చి ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశాడు, హీరోని ఎలాంటి ఇబ్బందులు పెట్టాడు. ఎందుకంటే ఈ రుద్రమనికి కొన్ని కండిషన్లు ఉంటాయి, మార్నింగ్స్ మాత్రం అతనికి పవర్స్ వస్తాయి, తర్వాత రాదు, అట్లాంటివి ఉంటాయి. హీరోకి ఒక వీక్ వీక్నెస్ కూడా ఉంటుంది. అంటే వీక్నెస్ అంటే ఆ మనీ వల్ల, మనీ పవర్స్ లేనప్పుడు ఇతను మామూలు మనిషి అయిపోతాడు కదా. సో ఈ ఎలా ఢీకొన్నాడు, ఫైనల్గా ఏం జరిగింది అనేది కథ అనమాట. మామూలుగా ఈ కథ విన్నప్పుడు మనం అనేక సార్లు జానపద కథల్లో వినుంటాము, లేదా హాలీవుడ్ సినిమాలంతా కూడా బేసిక్ స్ట్రక్చర్ ఇదే. అంటే ఒక స్ట్రాంగ్ విలన్ ఉంటాడు, ఒక హీరో ఉంటాడు. ఆ స్ట్రాంగ్ విలన్ ఒక దారుణమైన మైండ్ సెట్తో ఒక దేశాన్నో ఒక టౌన్నో ఒక దీన్నో నాశనం చేసే పరిస్థితిలో ఉంటాడు. అతను ఆపాల్సిన పరిస్థితి హీరోకు ఉంటుంది. జనరల్గా జరిగే ఫార్ములా హాలీవుడ్ యాక్షన్ సినిమాలంతా కూడా ఇదే ఫార్ములా ఉంటుంది. He hero villain ఆపడమే హీరో ఉండే ఆబ్జెక్టివ్, వేరే లక్ష్యమే ఉండదు. విలన్ని పర్ సర్టన్ టైం లోపల ఆపకపోతే ప్రపంచ నాశనమో దేశ నాశనమో టౌన్ నాశనమో ఏదో ఒకటి అవుతుంది. So certain time bound goal ఉంటుంది. సో అందువల్ల మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది పలానా టైంలో. రెండోది హీరోకి కొన్ని ఫ్లాస్ అంటారు, కొన్ని బలహీనతలు కానీ ఫిజికల్గా కానీ లేకపోతే మెంటల్గా కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది, ఎక్స్టర్నల్ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది.
మ్మ్.
ఈ ఎక్స్టర్నల్ కాన్ఫ్లిక్ట్ని సాధించాలంటే ఇంటర్ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ని కూడా అతను చేయాలి. ఇది బేసిక్ ఫార్ములా. సో అదే ఫార్ములాని తను ఫాలో అయ్యాడు జాగ్రత్తగా. ఈ ప్రశాంత్ వర్మ ఏం చేశాడంటే హాలీవుడ్ సూపర్ హీరో సినిమాలన్నింటినీ పెట్టుకొని దాంట్లో ఏవేవి మంచి ఎలిమెంట్స్ ఉన్నాయి దానంతా తీసుకొని స్క్రిప్ట్ రాసుకున్నాడు. అయితే ఇతను చేసిన ఒక ఎక్స్ట్రాడినరీ వర్క్ ఏంటంటే మన పురాణాల్లో ఉండే hanuman క్యారెక్టర్ని తీసుకున్నాడు. ఎందుకంటే మనకి ఆల్రెడీ మనకి పురాణాల్లో అతను ఎప్పుడు సిక్స్ ప్యాక్, ఇప్పుడు కాదు, hanuman అంటేనే సిక్స్ ప్యాక్ గుర్తొస్తారు.
అవును.
సో రెండోది అతను సూపర్ మ్యాన్ పవర్స్ ఉన్నాయి, గాల్లో వెళ్ళగలడు. రామాయణంలో అతని క్యారెక్టర్ లాంటిది ఇంకొకటి లేదు. సో రెండోది ఏమంటే అతనికి కొన్ని ఫ్లాస్ కూడా ఉంటాయి. అవి ఏంటంటే తన బలం తనకు తెలియదు, ఎవడో చెప్పాలి, పంపు కొట్టాలి, కొడితే అతను లేస్తాడు అనమాట.
మ్మ్.
ఇటువంటి కొన్ని hanuman కి ఉంటాయి. రెండోది అతను very loyal to Rama. So ఈ కైండ్ ఆఫ్ లక్షణాలన్నీ ఒక సూపర్ హీరోకు ఉండాల్సిన లక్షణాలన్నీ మనకున్న మైథాలజీలోంచి తీసుకొని, ఎందుకంటే మన మైథాలజీని ఇప్పుడు హాలీవుడ్ వాళ్ళు కూడా అడాప్ట్ చేసి అవతార్లో కూడా ఆయన ఓపెన్గా చెప్పాడు. అట్లాగే హాలీవుడ్లో కానీ అమెరికాలో అనేక థ్రిల్లర్స్లో కూడా మన భగవద్గీత, మన రామాయణం, మన భారతం వీటిలో నుంచి క్యారెక్టర్లను తీసుకొని వాళ్ళు చేస్తున్నారు. మామూలుగా ఏంటంటే హాలీవుడ్ గ్రీకు మైథాలజీని ప్రధానంగా తీసుకుంటారు, అది ఎక్కువ అయిపోయి వాడేశారు. సో వాళ్ళు ఇప్పుడు ఇండియన్ మైథాలజీ మీద పడ్డారు అనమాట. సో దాన్ని మనోళ్ళు కూడా తెలివిగా అలా వాడుకోవచ్చని ఇతను చూపించాడు. ఇంతవరకు ఎందుకు వాడుకోలేదు ఎవరు కూడా అనిపిస్తుంది మనకి, ఇతను ఆ పని చేయగలిగాడు. సో అది రెండోది ఏమంటే hanuman బ్యాక్ డ్రాప్ని చాలా బాగా తీసుకున్నాడు, కన్స్ట్రక్ట్ చేయగలిగాడు. విలన్ బేసిక్గా ఏమంటే ఈ పెద్ద ఎపిక్ సినిమాలకి కథ సింపుల్గా ఉండాలి, ఎప్పుడైనా అందరికి అర్థమయ్యేట్టుగా ఉండాలి, కాంప్లెక్స్గా ఉండకూడదు. అంటే ఒక will strong villain ఉండాలి, ఒక హీరో ఉండాలి, దాన్ని ఆపడానికి హీరో ఏం చేయబోతున్నాడు అన్న ఒక ఇది ఉండాలి. సో ఇటువంటి ఒక సింపుల్ స్టోరీని దీంట్లో తీసుకున్నాడు. మనం బాహుబలి లాంటి సినిమాలు చూస్తే కూడా సింపుల్గా ఉంటుంది స్టోరీ, క్లియర్గా ఉంటుంది.
అవును.
మంచి చెడ్డ, మంచికి చెడ్డకి మధ్య పోరాటం, సింపుల్గా చెప్పాలంటే థీమ్.
అట్లాగే దీంట్లో కూడా అంతే, ఒక మంచికి ఒక చెడ్డ, ఇద్దరు కూడా సూపర్ హ్యూమన్ బీయింగ్సే. సో ఇద్దరు సూపర్ హ్యూమన్లో ఒకడు విలను, ఒకడు హీరో. ఇదే బేసిక్గా అన్ని హాలీవుడ్ సూపర్ మ్యాన్ సినిమాలంతా కూడా ఇదే ప్లాటే ఉంటుంది. దాన్నే తీసుకున్నాడు, కానీ చాలా బాగా చేశాడు. మెయిన్గా స్క్రీన్ ప్లే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా కామెడీతో సరదాగా ఇంట్రడక్షను, లవ్, వాళ్ళ అక్క ఇవన్నీ సాగిపోతుంటుంది. కాకపోతే ఆ లవ్ అంత గొప్పగా ఇంట్రెస్టింగ్గా లేదు, కొద్దిగా వీక్గా ఉంటుంది. ఇక బలహీనతల విషయానికి వస్తే సెకండ్ హాఫ్ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. అంటే విలన్ చేసే పనులు అది కొద్దిగా కన్ఫ్యూజ్ చేశారు. అయితే మళ్ళీ second last half an hour ఈ బలహీనతలన్నీ దాటే విధంగా ఉంది. అది ఎక్స్ట్రాడినరీ పార్ట్ అని చెప్పొచ్చు. Last half an hour mesmerize చేస్తుంది ఆ విజువల్స్ కానీ అవన్నీ. అక్కడక్కడ కొన్ని మనకు తెలిసిపోతుంటాయి గ్రాఫిక్స్, ఇది గ్రీన్ మ్యాట్ షాట్ అని. అయినా కూడా కొన్ని చోట్ల దాన్ని మరిపించే విధంగా కూడా విఎఫ్ఎక్స్ ఉన్నాయి. ఇక తేజ సజ్జా గురించి చెప్పాలంటే బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఇట్లాంటి సినిమాల్లో పెర్ఫామ్ చేయడం కష్టం. ఎందుకంటే ఎదురుగా వెళ్ళ మనుషులు ఉండరు, గ్రాఫిక్స్ కదా, కాబట్టి గ్రీన్ మ్యాట్లో చేయాలి, ఊహించుకొని చేయాలి.
అవును.
అట్లాంటివి చాలా బాగా చేశాడు ఇతను. ఇక ప్లస్ పాయింట్ చెప్పాలంటే స్టోరీ, స్క్రీన్ ప్లే రెండు కూడా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. విఎఫ్ఎక్స్ ఓవరాల్గా చాలా బాగున్నాయి. ఈ బడ్జెట్ చూసుకున్నప్పుడు చాలా బాగున్నాయి. మ్యూజిక్ చాలా బాగుందండి దీంట్లో. సాంగ్స్ కానీ ఇటు బ్యాక్గ్రౌండ్ స్కోరు అరే హరిగౌర మ్యూజిక్ డైరెక్టరు చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చాడు. అంటే ఇండియన్ థీమెటిక్ స్పిరిచువల్ మ్యూజిక్ను వాడుకుంటూ చాలా బాగా చేశాడు, ఎక్స్ట్రాడినరీ ఉంది. మైనస్లు చెప్పాలంటే అక్కడక్కడ కొంత స్లో ఉంది బిగినింగ్లో, కొంత కన్ఫ్యూజన్ ఉంది. బట్ దాన్ని కవర్ చేసే విధంగా ఓవరాల్ సినిమా ఉంది. సో ఓవరాల్గా ఇది బ్లాక్ బస్టర్ అయ్యే అవుతుంది ఖచ్చితంగా. సంక్రాంతి సినిమాలో నాకు తెలిసి దీన్ని ఇంకేది క్రాస్ చేయదు.